Fertility after miscarriage అంటే ఒక అబార్షన్ అయిన తర్వాత రిటర్న్ మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎలా ఉంటాయి, ఎంత తొందరగా మనం ట్రై చేయొచ్చు? ఇప్పుడు Miscarriage టూ టైప్స్ ఉండొచ్చు. ఇప్పుడు ఫస్ట్ ట్రైమెస్టర్, నేను ఎర్లీ ట్రైమెస్టర్ ఫస్ట్ 3 మంత్స్లో అయ్యే మిస్క్యారేజెస్ గురించి మాట్లాడతాను మొదటగా. నువ్వు ఈ ఫస్ట్ 3 మంత్స్లో అయ్యే మిస్క్యారేజెస్ అయిన వెంటనే మీరు ప్రెగ్నెన్సీ కోసం ఆల్మోస్ట్ ఇమీడియట్లీ కూడా ట్రై చేయొచ్చండి. ఎందుకంటే బాడీలో మన న్యూట్రియంట్స్ అంతగా ఎక్కువ లూజ్ అయ్యి ఉండవు అనమాట వెరీ ఎర్లీ పార్ట్లో. సో ఇమీడియట్గా కూడా ట్రై చేయొచ్చు. బట్ కొన్నిసార్లు డాక్టర్స్ ఏమంటారంటే anywhere between 1 to 3 months gap తీసుకోండి అని చెప్తారు. ఎందుకు చెప్తారు? ఒకటి ఫిజికల్గా ఇమోషనల్గా హీల్ అవ్వాలి లేడీ. అంటే ఇమీడియట్గా ప్రెగ్నెన్సీ వెళ్ళి మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అయితే లేదా మెడికేషన్స్ అన్ని వాడడానికి lady health, mental health, physical health cooperate చేయకపోవచ్చు. సో ఆ టైమ్ తన బాడీ హీలింగ్ అండ్ ఆల్సో ఇమోషనల్గా మెంటల్ వెల్ బీయింగ్ కోసం గ్యాప్ ఇవ్వమని చెప్తాం. లేదా సెకండ్, కొంతమందికి చాలాసార్లు మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి, 2-3 మిస్క్యారేజెస్ అయి ఉంటాయి. అలాంటి వాళ్ళు ఇమీడియట్గా బ్లైండ్గా నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ట్రై చేసే ముందు ఒకసారి కన్సల్టేషన్ డాక్టర్తో తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే రిపీటెడ్గా మిస్క్యారేజెస్ అవుతున్నాయి అంటే దానికి రీజన్ ఏమన్నా ఉందా? ఒకవేళ ఆ రీజన్ని తెలుసుకుంటే నెక్స్ట్ టైం ప్రెగ్నెన్సీ మళ్ళీ ఇలానే అయ్యేలాగా అవాయిడ్ చేయొచ్చా అన్నది తెలుసుకోవడం ఇంపార్టెంట్. కాబట్టి ఒకసారి కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది డాక్టర్ని. రిపీటెడ్గా అబార్షన్స్ అయ్యే వాళ్ళకి కొన్ని టెస్టులు చేయిస్తామండి. జన్యుపరంగా ఏదైనా ప్రాబ్లం ఉందా, లేదా ఈవెన్ థైరాయిడ్, షుగర్ లెవెల్స్ ఏమైనా అబ్నార్మల్ ఉన్నాయా అవి చూసుకుంటాము. అండ్ ఆల్సో తనని ఫోలిక్ యాసిడ్ అండ్ సప్లిమెంట్స్ మీద పెడతాం. ఫోలిక్ యాసిడ్ ఈవెన్ గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీ సప్లై కింద ఇస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని మెడికేషన్స్ ని మాత్రమే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తుంది. ఫోలిక్ యాసిడ్, ఐరన్, కాల్షియం, చిన్న బేబీస్ కి టీకాలు. నువ్వు ఎన్నో స్టడీస్ బియాండ్ డౌట్ ప్రూవ్ చేశాయి వాటి బెనిఫిట్. కాబట్టే ఈ కొన్ని మెడికేషన్ ని మాత్రమే గవర్నమెంట్ ఫ్రీ సప్లైలో ఇంక్లూడ్ చేసింది. సో అవి చాలా ఇంపార్టెంట్ అని అర్థం. కన్సల్టేషన్ తీసుకోవాలి, ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ స్టార్ట్ చేసుకోవాలి. ఈవెన్ లైఫ్ స్టైల్లో ఏమైనా చిన్న కరెక్షన్స్, యోగా, ఎక్సర్సైజెస్ లాంటివి కూడా యాడ్ ఆన్ చేసుకుంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ Miscarriage అయ్యే అవకాశాలు తగ్గచ్చు. Thank you.